కొన్నాళ్ళ క్రితం వరకు సెలబ్రిటీలు అంటే తమ లైఫ్ స్టైల్ను, లివింగ్ స్టైల్ను కూడా జనాలకు దూరంగా ఉంచాలని భావించేవారు. కానీ సోషల్ మీడియా పుణ్యమాన్ని ట్రెండ్ మారిపోయింది. స్టార్స్ కూడా తెగ యాక్టివ్గా ఉంటున్నారు. సమంత అయితే ఈ విషయంలో టాప్ ర్యాంక్ కూడా దక్కించుకోగలదు. ప్రస్తుతం సమంత రామ్ చరణ్ హీరోగా సుకుమార్ దర్శకత్వంలో రూపొందే సినిమా షూటింగ్లో పాల్గొంటున్న సంగతి తెలిసిందే. ఈమె పాత్ర షూటింగ్కు బ్రేక్ రాగా వెంటనే వచ్చి హైదరాబాద్లో వాలిపోయింది ఈ భామ. అంతేనా, తనకు కాబోయే భర్తతో ఎంచక్క బార్బెక్యూలు చేయించుకుని ఆరగించేసిందంట. అవన్నీ ఫోటోలు మలిచి ఆన్లైన్లో పెట్టేయడమే సమంత స్పెషాలిటీ. చైతు వంట చేయడం, సమంత హెల్ప్ చేయడం, వెనక నుంచి మంచి హగ్ ఇవ్వడం, అబ్బో ఈ ఫోటోలు చాలానే చక్కర్లు కొడుతున్నాయి. ఇదంతా చేసి మళ్ళీ ఎంచక్క గోదావరి జిల్లాకు వెళ్ళిపోయి అక్కడ మళ్ళీ ఇవాళ షూటింగ్ చేసుకుంటుంది సమంత. ప్రస్తుతం mega power star movie shooting భీమవరంలో జరుగుతుంటే అక్కడ తన షెడ్యూల్ కంటే కొన్ని గంటల ముందే వచ్చి వాలిపోయి తను ఎంత ప్రొఫెషనల్ అనే విషయాన్ని చెప్పింది సమంత. ఎంత ప్రొఫెషనల్ అనే విషయాన్ని చూపించింది సమంత.
మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. filmy starss బోలెడంత న్యూస్ బోల్డ్గా.